టైం నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎపిసోడ్ ఫోర్టీన్త్. ఈ ఎపిసోడ్ వినబోయే ముందు ఫస్ట్ ఎపిసోడ్స్ కూడా వింటే మీకు స్టోరీ పట్ల క్లారిటీ ఉంటుంది. సత్యని అపార్థం చేసుకున్న నీరజ తనకి సత్యకి ఏ సంబంధం లేదని త్రీ మంత్స్లో విడిపోవడం వలసిందే అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. కాంట్రాక్ట్ మీటింగ్ పూర్తయ్యి ఆ ఇయర్ బెస్ట్ కాంట్రాక్ట్ సొంతం చేసుకుంది నీరజ. కానీ ఆ ఆనందం కొంచెం కూడా ఆమెలో కనిపించడం లేదు. సత్య తన జీవితంలో ఉండడు అన్న బాధని ఆ ఆనందం ఏ మాత్రం తగ్గించలేకపోతుంది. మేనేజర్ వచ్చి, మేడం కాంట్రాక్ట్ మనకే వచ్చింది, స్టాఫ్ అంతా చాలా హ్యాపీగా ఉన్నారు, మనం సాధించింది చాలా పెద్ద విజయం మేడం, ఇది ఈ రోజు మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని అంటున్నాడు. అవును, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నాకు. నా సత్య నాకు దూరమైన రోజు, నా ప్రేమను నేను కోల్పోయిన రోజు, జీవితంలోనే నేను కోల్పోలేనంత ఎదురు దెబ్బ నాకు తగిలిన రోజు, ఇది నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని మనసులో అనుకుంటున్న నీరజ మేనేజర్ని చూసి జీవం లేని నవ్వు ఒకటి నవ్వి, మిగిలిన ఫార్మాలిటీస్ చూడండి, నేను ఈ త్రీ డేస్ చాలా బిజీగా ఉండాలి, ఇంటికి కూడా వెళ్ళను, కాంట్రాక్ట్కి సంబంధించిన మేనేజర్ మేజర్ వర్క్స్ అన్నీ ఈ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోవాలి, స్టాఫ్ను అలర్ట్ చేయండి అని చెప్పి, నువ్వు లేకుండా నేను ఇంటికి రాలేను సత్య, నువ్వు లేని ఆ ఇంటికి వస్తే నాకు నీ ఎంగేజ్మెంట్ గుర్తు వస్తుంది, దాంతో నా బాధ రెట్టింపు అయ్యి నీ ఎంగేజ్మెంట్ ఆపడానికి కూడా ట్రై చేయవచ్చు, అందుకని ఈ త్రీ డేస్ ఈ వర్క్లో బిజీగా ఉంటే కనీసం నువ్వైనా హ్యాపీగా ఉంటావు అని మనసులో అనుకున్న నీరజ ఒక స్థిర నిర్ణయానికి వచ్చినట్లు ఎదురుగా ఉన్న ఫైల్స్ తీసుకుని పనిలో బిజీ అయిపోయింది. హాస్పిటల్లో సత్యమూర్తికి టెస్టులన్నీ చేయించి ఇంటికి తీసుకువచ్చిన రాజేష్ సత్యని వెతుక్కుంటూ లో ఉన్న సత్య దగ్గరికి వచ్చాడు. అక్కడ సత్య అలా కింద కూర్చుని బాధపడడం చూసి, ఏమైంది భయ్యా, ఎందుకు అలా ఉన్నారు అని కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు రాజేష్. దాంతో సత్య జరిగిందంతా చెప్తాడు. అది విన్న రాజేష్, ఓ సంతేనా, అందుకే అంత బాధపడుతున్నావా? ఒక రకంగా నువ్వు సంతోషించాలి భయ్యా, ఎందుకంటే ఇంత జరిగిన మా మేడం నీ మీద రేప్ కేసు పెట్టకుండా వదిలేసింది కదా అని అన్నాడు రాజేష్. దాంతో అతన్ని తినేసేలా చూశాడు సత్య. ఆ చూపుకి భయపడ్డ రాజేష్, జోకు, చాలా చెత్తగా ఉంది కదా అని ఎకిలిగా నవ్వుతాడు. రాజేష్, ఏంటయ్యా అది? అతను ఏదో బాధలో ఉంటే ఓదార్చవలసింది పోయి ఏంటి నీ కొల్లి జోకులు అన్న వాయిస్ వారిద్దరికీ వినిపించడంతో ఒకేసారి ఇద్దరు డోర్ వైపు చూశారు. అక్కడ సత్యమూర్తి ఉన్నాడు. రండి సార్, అసలు ఏం జరిగిందంటే అని అంటున్న రాజేష్తో, నేను అంతా విన్నాను కానీ ఇప్పుడు ఏంటి సత్యని బాధ నీరజ విడాకులు ఇస్తాను అని అంటుందనేగా అని సత్యని అడుగుతాడు సత్యమూర్తి. అవును సార్ అంతే అని అన్నాడు రాజేష్. అబ్బా నువ్వు ఆగవయ్యా, నేను మాట్లాడుతున్నానుగా, మధ్యలో నేనున్నానంటూ వచ్చేస్తావు ప్రతి దానిలోకి అని రాజేష్ని విసుక్కున్న సత్యమూర్తి, చూడు సత్య, నీరజది చిన్న పిల్లల మనస్తత్వం, తనకేం కావాలో తనకే తెలీదు. నువ్వు ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే దాని మనసు మారుతుంది అని అన్నాడు సత్యమూర్తి. అవును సార్, మా మేడం చాలా మంచి ఆవిడ, మీరు కొంచెం ఓపికగా ఉండాలి అంతే అని అన్నాడు రాజేష్. ఎప్పుడు చూసినా మా మేడం మంచిది మంచిది అని చెప్తూనే ఉంటావు భయ్యా, చెప్పడానికి నీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం విని విని చిరాకు వస్తుంది. మారడానికి దానికి ఉన్నది ఏమైనా మనసా, అదేమైనా మనిషా? మనిషి కాదు, రాయి, బండ రాయి, దాన్ని అది కరగదు, దేనితో కొట్టినా విరగదు అని కొంచెం చిరాగ్గా అన్నాడు సత్య. అది కాదు బాబు అని అంటున్న సత్యమూర్తితో, ఏది కాదండి, తొమ్మిది నెలల నుండి ప్రయత్నిస్తూనే ఉన్నాను కదా, ఆ రాయిలో హాఫ్ ఇంచ్ కూడా కదలిక రాలేదు, అలాంటిది ఈ మూడు నెలల్లో ఏమొచ్చేస్తుంది అని కోపంగా అన్నాడు సత్య. మేడం ఆల్రెడీ మీ ప్రేమలో పడిపోయారు భయ్యా, నువ్వు కొంచెం ఎక్కువగా ప్రేమను కురిపించావు అంటే ఆ ప్రేమ వర్షంలో ఆమె తడిసి ముద్దయి కరిగి నీ కౌగిట్లో వాలిపోతుంది అని అన్నాడు రాజేష్. ఆ మాటతో చంపేసేలా అతను చూస్తూ, భయ్యా నువ్వు ఈ పెద్దయినా కలిసి నీరజ అంటే ఇష్టమని చెప్తూ ఉంటారు కాబట్టి నేను అదే భ్రమలో పడిపోయాను. ఇప్పుడు కూడా నేను ఆమెను నిజంగా ప్రేమిస్తున్నానో లేక ఆ భ్రమలో బ్రతికేస్తున్నానో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను. ఇప్పుడు ఆమె నన్ను ప్రేమిస్తుందని అంటున్నారు. నేను మీ మాట తీసుకుని వెళ్ళి ఆమెను అడిగితే ఆమె గౌరవంగా తన ఎడంకాలు చెప్పుతో కొట్టి బయటికి నెట్టేస్తుంది. దయచేసి ఇలాంటి దిక్కుమాలిన సలహాలు ఇవ్వడం మీరు మానేస్తే ఈ మూడు నెలలు ఎలాగోలాగా కళ్ళు మూసుకుని గడిపేసి ఆ తర్వాత కాషాయ వస్త్రాలు కమండలం కొనుక్కుని ఏదైనా సన్యాన సన్యాసంలో చేరిపోతాను అని అన్నాడు సత్య. అది కాదు బాబు, నువ్వు నీరజను అపార్థం చేసుకుంటున్నావు అని అంటున్న సత్యమూర్తితో లోపల కాలిపోతున్నా ఏదో మీ మీద గౌరవంతో బూతులు రాకుండా కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాను, ప్లీజ్ దయచేసి ఇంకా నన్ను కెలక్కండి అని అంటున్న సత్య ఫోన్ అప్పుడే రింగ్ అవడంతో ఫోన్ తీసి నెంబర్ చూసి దీనమ్మ దీన్ని అని ఫోన్ లిఫ్ట్ చేసి, ఎహ ఏంటి నీ గోల, నీ ఎంగేజ్మెంట్ అయితే నన్నేం చేయమంటావు, మాట్లాడితే ఫోన్ చేసి నన్ను దొబ్బుతావేంటి, నీ ఎంగేజ్మెంట్కి రావాల్సింది నిన్ను కట్టుకుని లైఫ్ లాంగ్ నీతో ఏడ్చే నీ మొగుడు, అంతేకాని నేను కాదు, అర్థమైందా? మళ్ళీ ఫోన్ చేసి బావా రావా అన్నావో వచ్చి ఆ తాళేదో నేనే నీ మెళ్ళ కట్టి ఉరివేసి చంపేస్తాను, పెట్టు ఫోను అని కాల్ కట్ చేశాడు సత్య. రాజేష్ అతని ఆవేశం చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి గ్లాసులో నీళ్లు పోసి తీసుకొచ్చి, భయ్యా కొంచెం వాటర్ తాగు అని ఆ వాటర్ గ్లాస్ సత్య చేతికిచ్చాడు. ఆ నీళ్లు తాగి సత్య కొంచెం కూలయ్యాక, ఏంటి భయ్యా ఆ అమ్మాయిని అలా తిట్టేశావు, పాపం ఫీల్ అయి ఉంటుందిగా అన్నాడు రాజేష్. ఫ్రస్ట్రేషన్ భయ్యా, ఎవరి మీద చూపించాలో తెలియక టైంకి ఫోన్ చేసి ఎర్రి గొర్రెలా అది నాకు దొరికేసింది, దాని మీద అరిచేశాను. సరే భయ్యా ఇంక నేను వెళ్తాను అని అన్నాడు సత్య. ఎక్కడికి భయ్యా అనుమానంగా అడిగాడు రాజేష్. తిట్టాను కదా, వెళ్ళి బతిలాడుకోవాలి. త్రీ డేస్ మీకు మీ మేడంకి ఒక దండం, బాయ్ బాయ్, మళ్ళీ త్రీ డేస్ తర్వాత వస్తా, తిరిగి వచ్చాక నా డెవిల్తో నా జర్నీ కొత్తగా స్టార్ట్ చేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సత్య. నిశ్చితార్థం సత్య గీతలకి కాదు అని నీరజకి తెలుస్తుందా? సత్య నీరజ మళ్ళీ కలుస్తారా? నీరజని మార్చుకోవడానికి సత్య ఏం చేస్తాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటూనే పనిలో పనిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి నాకు కొంచెం ఫాలోవర్స్ని పెంచండి ప్లీజ్. ఇంకుంటాను, బాయ్.